సరే, ఇంకా మన తొలి ఏకాదశి అనే టాపిక్ దగ్గరికి వచ్చామనుకోండి. ఏకాదశి అంటే సాంస్క్రిట్ వర్డ్, అంటే ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. మన సనాతన ధర్మం ప్రకారం మనకి పన్నెండు నెలలు వస్తే ఆ పన్నెండు నెలల్లో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఎప్పుడైనా అధిక మాసం వచ్చిందనుకోండి, ఇంకో రెండు ఏకాదశులు ఎక్స్ట్రాగా వస్తాయన్నమాట. సో ఈ ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఈ తొలి ఏకాదశి అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ తొలి ఏకాదశి రోజునే చాతుర్మాస వ్రతాలు స్టార్ట్ అవుతాయి. అండ్ ఈ చాతుర్మాస వ్రతాల గురించి నాకు ఎలా తెలిసిందంటే, మా మేనత్త గారు ఘంటసాల అన్నపూర్ణమ్మ గారు చేస్తూ ఉంటారు. అండ్ ఏకాదశి ఇన్ఫర్మేషన్ కూడా ఆవిడ ఇచ్చారు నాకు.
తొలి ఏకాదశికి కుడుములు వండుకోవడం ఆనవాయితీ. మా అమ్మగారు ఇప్పటికీ తొలి ఏకాదశి రోజున కుడుములు వండుతారు. ఎందుకు అంటే కుడుములు తింటే కుబేర్లు అవుతారంట. అవునా? ఈ తొలి ఏకాదశి టైంలోనే మనకి ఇండియాలో వర్షాలు పడతాయి. ఆ వర్షాలు పడేటప్పుడు ఇలాంటి ఆవిరి కుడుములు తింటే ఆరోగ్యానికి మంచిదని. నేను కూడా కుడుములే చేసేదాన్ని. కానీ ఆ రోజు ఒంట్లో బాగాలేదు నాకు, మా ఇంట్లో వాళ్ళందరికీను. బాగోలేదనుకుంటే బాగోలేనట్టే ఉంటుందని దేవుడికి నివేదించడానికి త్వరగా అయిపోయే ఈ పాయసం చేశాను. మూడు కప్పులు పాలు బాగా మరిగించుకుని దాంట్లో ఆల్రెడీ వేపిన బాంబునో సేమియా ఒక కప్పు వేసి అది కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో అరకప్పు పంచదార, కొంచెం బెల్లం ముక్కలు వేసి బాగా కరిగేంత వరకు కలిపి దాంట్లో నేతిలో వేపించుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పులు వేసుకుని దేవుడికి నివేదించి అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని కోరుకుని దండం పెట్టుకున్నాను.
ఎంత మాత్రమున ఎవరు దలచిన అంత మాత్రమే నీవు, ఎంత మాత్రమున ఎవరు దలచిన అంత మాత్రమే నీవు, అంతరాంతరములెంచి జూడ పిండంతే నిపటి అన్నట్లు, ఎంత మాత్రమున ఎవరు దలచిన అంత మాత్రమే నీవు.